అయ్యా రేవంత్ రెడ్డి గారు నమస్కారం. మీకు పట్టం కట్టింది నిరుద్యోగులే అనే విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు? వాళ్ళు కోరుకుంటున్నది ఏంటి ఇప్పుడు ప్రస్తుతము? డిఎస్సిని రెండు నెలలు వాయిదా వేయమంటున్నారు. జిఓఎంఎస్ నెంబర్ నలభై ఆరును రద్దు చేయమంటున్నారు. జీవో నెంబర్ మూడు వందల పదిహేడులో ఉన్న సమస్యలను పరిష్కరించాలంటున్నారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులను ఎక్కువ చేయమంటున్నారు. దీంట్లో తప్పేముందండి? నీళ్లు, నిధులు, నియామల నియామకాల కోసమే కదా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం జరిగింది. నీళ్లు, నిధులు ఓకే, గత ప్రభుత్వము నీళ్లు నిధులను దోచుకున్నారా, దోపిడీ చేశారా, అది పక్కకు పెడదాం. నియామకాలు లేవనే కదా మీ పార్టీకి ఈ నిరుద్యోగ యువత యువతీ యువకులందరూ కలిసి మీకు అధికారాన్ని ఇచ్చింది. మీరు మరిచిపోయి ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఈ సమస్య, ఈ నిరుద్యోగుల సమస్య చిలికి చిలికి గాలివాన కాకముందే, తుఫానుగా మారకముందే వీళ్ళు అడుగుతున్న, డిమాండ్ చేస్తున్న కోరికలను మీరు తక్షణమే తీర్చాలి. ఇది తుఫానుగా మారింది అంటే అందులో సంఘ విద్రోహ శక్తులు కూడాను ఎంటర్ అవుతాయి. ఆ తర్వాత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. కావున వీళ్ళు చేస్తున్న పోరాటానికి మీరు తప్పనిసరిగా త్వరగా స్పందించి న్యాయం చేయాలి. లేని లేని ఎడల మీరు భవిష్యత్తులో ఓటమిని చవిచూడగలరు. ఓకే, మీరు చెప్తున్న దాంట్లో ఏవైతే ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయో వాళ్ళు డబ్బు సంపాదించుకోనికనే దీన్ని వందల కోట్లు డబ్బులు సంపాదించుకోనికనే దీన్ని వాయిదా వేయమంటున్నారని మీకు అనుమానం కలిగింది. ఓకే, అయితే మీరు ఒక జీవో పాస్ చేయండి. ఇన్ని దినాలు వాళ్ళు నిరుద్యోగుల నుంచి ఫీజులు వసూలు చేసి కోట్లాను కోటాను కోట్లు సంపాదించుకున్నారు కదా. ఈ రెండు నెలలు ఉచితంగా వాళ్లకు ట్రైనింగ్ ఇవ్వమని చెప్పండి, జీవో పాస్ చేయండి. మీరు బీ పాజిటివ్గా ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీ మీద, బీజేపీ పార్టీ మీద లేదా ఇతర పార్టీల మీద ఉన్న కోపాన్ని నిరుద్యోగుల మీద ప్రవేశపెట్టొద్దు. నిరుద్యోగులకు నిరుద్యోగులకు మీరు అన్యాయం చేయొద్దు. కావున దయచేసి నేను ఈ వాకింగ్ పొలిటీషియన్ నిరుద్యోగుల తరపున మిమ్మల్ని వేడుకునేది ఏంటంటే, వీరి సమస్యలను తక్షణమే తీర్చండి. డిఎస్సిని రెండు నెలలు వాయిదా వేసి ఈ ట్రైనింగ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, కోచింగ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ మీద మీరు ఉక్కుపాదం మోపండి. ఈ రెండు నెలలు ఉచితంగా వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వమని చెప్పండి. ఒక జీవో పాస్ చేయండి. నిరుద్యోగులకు మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు కదా. మీరు పాజిటివ్గా ఆలోచించండి. ఏది ఏమైనా నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏర్పడిన తెలుగు ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు నిరాశకు గురి కాకూడదు. మీరు భవిష్యత్తులో మళ్ళీ అధికారాన్ని చేపట్టాలంటే ఈ గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులను పెంచండి. డిఎస్సిని రెండు నెలలు వాయిదా వేయండి. ఈ